ఒక్క మాట చెప్పాలంటే రేవంత్ రెడ్డికి ఎందుకో భయం మొదలైంది రేవంత్ రెడ్డి మాటలలో తడబాటు కనపడుతుంది జూబ్లీల్స్ ఎన్నికల తర్వాత తనకేదో ఉపద్రవం వస్తున్నట్టుంది తన పదవికి దానికి ఎసరు వస్తున్నట్టుంది ఆ గందరగోళం నుంచే ఇటువంటి భాష ఉపయోగిస్తున్నాడు సంబంధం లేని విషయాలు మాట్లాడుతున్నాడు నిజమే ఓటమి ఖాయమైంది ఒప్పుకున్నావు ఇది రెఫరెండం కాదు అని దాంట్లో తేలిపోయింది అంత ఫ్రస్ట్రేషన్ అవసరం లేదు దానివల్ల ఇంకా ఎక్కువ తప్పులు ఎక్కువ చేస్తున్నావు తప్ప నేర్చుకునే ప్రయత్నం చేస్తలేవు